Welcome to Ashoka Academy. M L C ఎన్నికల్లో ఈ ప్రక్రియ అంతా విచిత్రంగా ఉంటుంది, విలక్షణంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఓటింగ్ సరళి నుంచి కౌంటింగ్ సరళి వరకు ప్రక్రియ వరకు కూడా, ఓటింగ్ సరళి కౌంటింగ్ ప్రక్రియ కూడా వింతగా విచిత్రంగా ఉంటుంది. అంటే జనరల్ ఎన్నికలు ఏ విధంగా ఉంటాయి, దీనికి క్వైట్ డిఫరెంట్గా ఉంటుంది ఇందులో. ఎందుకంటే ఇందులో ప్రాధాన్యత వారీగా ఓట్లేస్తారు. నిన్న జరిగినట్టుగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు ఉమ్మడి జిల్లాలు, ఇప్పుడున్నట్టుగా పన్నెండు జిల్లాలు, దాంతోపాటు ముప్పై నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగితే ఇందులో నాలుగు లక్షల అరవై మూడు వేల ఓట్లు టోటల్ ఓట్లు ఉంటే అందులో పోలైన ఓట్లు మూడు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లు పోలైనాయి. ఆ మూడు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లలో గమ్మతి అంటే చదువుకున్న ఓటర్లు, విఘ్నత ఉన్నటువంటి ఓటర్లు, తెలివి ఉన్నటువంటి ఓటర్లే చెల్లకుండా వేసారు అన్నట్టు. ఓట్లు అన్నీ ఎన్ని చెల్లకుండా పోయినాయి అంటే ఇరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్లు చెల్లకుండా పోయినాయి. మూడు లక్షల ముప్పై ఆరు వేల ఓట్లలో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్లు చెల్లకుండా పోయినాయి. ఇక దీంతో ఒక అభ్యర్థి గెలవాలంటే ఈ వ్యాలిడ్ ఓట్లను చూస్తారు. ఇందులో కూడా ఒక రీజన్ ఉంటుంది. పోలైన ఓట్లలోకి వెళ్ళి యాభై శాతం ఓట్లు రావాలన్నా, లేకపోతే ఈ చెల్లని ఓట్లు తీసేసి వ్యాలిడ్ ఓట్లకి వెళ్ళి యాభై శాతం కౌంటింగ్ చేయాలన్నా, యాభై శాతం ఓట్లు రావాలన్నా గెలుపొందే అభ్యర్థికి అనేది కూడా సందిగ్ధం చాలా ఉండే. పోటీ చేసినటువంటి అభ్యర్థులకు కూడా, దాంతోపాటు కౌంటింగ్లో ఉన్నట్టుగా వాళ్ళకు కూడా చాలామంది కౌంటింగ్లో పనిచేసిన సిబ్బంది కూడా ఆ డౌట్ ఉండే మొన్నటి వరకు. ఎందుకంటే మేము అందులో నిమగ్నమైన అశోక్ సార్ కోసం, అశోక్ సారు ఆ గెలుపు కోసం కౌంటింగ్ ప్రక్రియలో కూడా పరిశీలన చేస్తే మొత్తానికి ఏంటంటే చెల్లిన ఓట్లనే చెల్లిన ఓట్లకి వెళ్ళి యాభై శాతం ప్లస్ ఒక ఓటు, యాభై శాతం ఓట్లు రావాలి, దాంతోపాటు ఒక్క ఓటు ఎక్కువ రావాలి, అప్పుడు ఆ అభ్యర్థి గెలిచినట్టు డిక్లేర్ చేస్తారు. ఒకసారి చూసుకుంటే ఎంత అంటే అందులో చెల్లిన ఓట్లను చెల్లిన ఓట్లకి వెళ్ళి లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లు తొంభై ఐదు ఓట్లు రావాలి చెల్లిన ఓట్లు. ప్రియారిటీ ఒకటిగా మొదటి ప్రియారిటీ కావచ్చు, రెండో ప్రాధాన్యత కావచ్చు, ఇవన్నీ ఇంత రావాలన్నట్టు ప్లస్ వన్ ఓటు. ఈ విధంగా లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లు వచ్చిన వాళ్ళే గెలుపొందినట్టు చూస్తారు. అయితే ఇందులో మొదటి ప్రాధాన్యత ఓట్లు వచ్చినట్టుగా ఒకసారి ప్రక్రియ చూస్తే ఇందులో తీన్మార్ మల్లన్నకు లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదమూడు వస్తే, రాకేష్ రెడ్డికి లక్ష నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు వస్తే, బీజేపీ అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డికి నలభై మూడు వేల మూడు వందల పదమూడు ఓట్లు వస్తే, స్వతంత్ర అభ్యర్థి అశోక్ సారు ఈ మూడు పార్టీలు కూడా చెమటలు చెమటలు పట్టించారు. వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు మూడు పార్టీలు కూడా. ఎందుకంటే రాజకీయ పార్టీలకు రకరకాల పరంధామం ఉంటుంది. మండల స్థాయి కార్యకర్తలు, నేతలు ఇంటింటి తిరుగుతారు, ప్రచారం చేస్తారు, డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టారు డబ్బులు. ఇది ఒక ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు, ఆ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు గ్రాడ్యుయేట్లను కూడా కొనాలనే ప్రయత్నం రాజకీయ పార్టీలు చేసినాయంటే ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉండదు.
ఒకటి కాదు రెండు కాదు వేల రూపాయలు ఇచ్చారు. వేల రూపాయలు, ఐదు వందలు, వేలు, ఇలా పార్టీల వైజ్గా. వాళ్ళు విచిత్రంగా ఏంటంటే గ్రాడ్యుయేట్లు అంటే ఓట్లు వేసిన ఓటర్లు కూడా అదే ప్రాధాన్యత, అంటే ఆ డబ్బు పంపిణీని బట్టే ఆ విధంగా కూడా ఓట్లు వేసారు. ఇట్లా ఒకటి రెండు మూడు అనుకుంటా వరుసగా కింది నుంచి మీదికి, మీది నుంచి కిందికి. మరి ఇంకా అందులో నికార్సైన అభ్యర్థి ఎవరు ఆ విధంగా కూడా చూడాల్సి ఉండే. కొంతమంది చదువుకున్నట్టు వాళ్ళు చాలామంది కూడా అశోక్ సార్కి చాలా మంచి ప్రియారిటీ ఇచ్చారు. అశోక్ సార్కు ఒకటే వేసేసి ఆ తర్వాత కొంతమంది అభ్యర్థులకు రెండు మూడు ప్రాధాన్యత ఇచ్చారు. కొంతమంది ఓన్లీ అశోక్ సార్కి వేసినట్టు వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ముప్పై వేల ఓట్లు వచ్చినాయి. అంత ఈజీ కాదు, ఇంకా రావాల్సి ఉండే. ఈ గ్రూప్ వన్ ఒకటి ఎలక్షన్ ఏమంటారు దగ్గరికి రావడం, పరీక్ష తేదీ దగ్గర రావడం, తొమ్మిదో తారీఖు రావడంతో కొంతమంది ఓటింగ్కు రానటువంటి పరిస్థితి. ఎందుకంటే హైదరాబాద్ నుంచి ఈ ఊళ్ళకి ఏం పోతుంది అంత దూరం, చదువుకున్న రెండు రోజులు పోవాల్సి వస్తుంది, ఒక రోజు పోయి మళ్ళీ రోజు రావడానికి, ఆ విధంగా కూడా ఆలోచన చేసి ఉంటారు. అందుకనే ఓట్లు తగ్గినాయి. కానీ ఇంకా ఇంకో ముప్పై వేలు వచ్చేది ఉండే, చాలా అరవై వేలు డెబ్బై వేలు మొదటి ప్రాధాన్యత వస్తే ఇక రెండవ ప్రాధాన్యత ఓట్లలో సాలిడ్గా పడతాయి అనేది సాలిడ్గా పడ్డాయి కూడా జనరల్ కూడా. ఎందుకంటే ఫస్ట్ మొదటి ప్రాధాన్యత ఓట్లతోటే ఎలిమినేషన్ ప్రక్రియ ఉంటుంది కాబట్టి. కానీ అశోక్ సారికి ఒకటి వేసేసి మిగతా వేసినట్టు వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళు ఒకటేసేసి ఇప్పుడు తీన్మార్ మల్లన్నకు ఎగ్జాంపుల్ ఒకటేసి అశోక్ సార్కు రెండు వేసిన వాళ్ళు, రాకేష్ రెడ్డికి ఒకటి వేసి అశోక్ సార్కు రెండు వేసిన వాళ్ళు, ప్రేమేందర్ రెడ్డికి ఒకటి వేసి అశోక్ సార్కు రెండు వేసిన వాళ్ళు, ఈ విధంగా చూసుకుంటే ఎక్కువ ఓట్లు వచ్చినాయి. రెండో ప్రాధాన్యత ఓట్లు అశోక్ సార్కి బోలెడు ఓట్లు వచ్చినాయి. కాకపోతే ఎలిమినేషన్ ప్రక్రియలో ఆ ముందే ఎలిమినేట్ అవుతారు కాబట్టి ఆ తర్వాత ఆ రెండో ప్రాధాన్యత ఓట్లను కౌంట్ చేయరు కాబట్టి అయిపోతుంది అన్నట్టు. అందుకని మొదటి ప్రాధాన్యత ఇంపార్టెంటే, రెండో ప్రాధాన్యత ఓట్లు కూడా ఇంపార్టెంటే. ఆ విధంగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఈ ప్రాసెస్ ఇట్లా ఉంటుంది ఎన్నికల్లో. ఏ కొంతమంది అయితే గమ్మత్తుగా వేసారు ఎన్నికల్లో. ఇప్పుడు మనం చెప్పే ఈ వీడియోలో ఏంటంటే ఎలక్షన్ ఎట్లా జరిగింది, ఆ ఎన్నికల రోజు ఏమేం చేసిర్రు, అందులో ఉన్న బ్యాలెట్ పేపర్ మీద ఆ ఎన్నికల్లో ఏమేం చేసిర్రు అని చూస్తే ఒక్కొక్కరు గమ్మత్తుగా అందులో ఇదంతా పట్టభద్రులు. ఒకరు ఏం రాసిర్రు అందులో, I love you అని రాసిర్రు ఒక వ్యక్తి దగ్గర, I love you ఇట్లా I love you అని రాసిర్రు కొంతమంది. కొంతమంది ఏమో ఏకంగా బూతులు కూడా రాసిర్రు, కొంతమంది అభ్యర్థులకు బూతులు రాసిర్రు, కొంతమంది వ్యక్తుల దగ్గర సిగ్నేచర్ రాసిర్రు, కొంతమంది ఆ వ్యక్తుల దగ్గర ఏమంటారు, కొంతమంది అయితే వాడు ఫోన్పే నెంబర్ కూడా రాసిండు. మరి ఇలా అలా ఎవరు ఫోన్పే చేస్తారనుకుర్రు ఏమనుకుర్రు, ఫోన్పే నెంబర్ అట, ఫోన్పే నెంబర్ కూడా రాశారు. కొంతమంది బూతులు రాశారు, కొంతమంది గమ్మత్తుగా స్టార్లు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏం చేశారంటే ఒక అభ్యర్థి దగ్గర ఒకసారి ఇందులో చూద్దాం. ఇప్పుడు ఈ అభ్యర్థి ఉన్నాడు అనుకో, ఈ అభ్యర్థి ఆ అభ్యర్థి అని కాకుండా ఒకసారి ఇందులో అభ్యర్థుల్ని వాళ్ళు చూస్తే కొంతమంది ఏం చేసినారంటే ఇట్లా బాక్సులు ఉంటాయి అభ్యర్థుల ఓట్ల దగ్గర, ఒక దగ్గర ఒక స్టార్ పెట్టిర్రు, ఇంకొకరి దగ్గర ఇంకో స్టార్ పెట్టిర్రు, ఇంకో దగ్గర ఇంకో స్టార్ పెట్టిర్రు.
అంటే ఏంటంటే ఈయనకు మొదటి ప్రాధాన్యత, ఇది రెండో ప్రాధాన్యత, ఇది మూడో ప్రాధాన్యత అన్నట్టు అట్లా ఇట్లాంటి గమ్మతిగా పెట్టారు. ఇంకో ఇంకో కొంతమంది దగ్గర ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా ఒకటే వేస్తారు, రౌండ్ చేస్తారు. మళ్ళీ రౌండ్ చేసినప్పటికీ వినకుండా మళ్ళీ ఒకటే ఇట్లా రైట్ వేస్తారు. ఏ కొంతమంది అయితే ఓన్లీ రైట్లుగా, ఈడ ఒకటి రైటు, ఈ వ్యక్తి దగ్గర రెండు రైట్లు, ఇంకో వ్యక్తి దగ్గర మూడు రైట్లు. అంటే ఇది మొదటి ప్రాధాన్యత, ఇది రెండో ప్రాధాన్యత, ఇది మూడో ప్రాధాన్యత. అసలు రైట్ వేయటమే తప్పురా నాయన అంటే ఇది రైట్లలో మళ్ళీ ఇంకో రైట్లు. గమ్మతి అసలు వీళ్ళంతా చదువు నాకు తెలిసి ఏమనిపించింది అంటే ఆడ ఎలక్షన్ చూస్తే పిహెచ్డీ చేసిన వాళ్ళంతా ఈ విధంగా చేసినట్టు అనిపిస్తుంది. ఎక్కువ చదువు కరెక్ట్ చేసిన వాళ్ళు కొంతమంది గమ్మతిగా మళ్ళీ ఆడబోతుందని గిట్లా గిట్లా వేసిపోయారు, చిన్నగా ఒకటి పెట్టేసి బొట్టు పెట్టినట్టు పెట్టేసిపోయారు. గమ్మతిగా వేసి రోడ్లు అయితే అసలు ఎంత జోక్ అనిపించింది అంటే చదువుకున్న వాళ్ళే వీళ్ళంతా, మళ్ళా చదువుకున్న వాళ్ళే ఇట్లా వేసిరు. ఎందుకంటే కొద్దిగా వీళ్ళ ఇగో ఇట్లా ఏ బట్టికే ఇరవై ఐదు వేలు సుమారు ఇరవై ఆరు వేల ఓట్లు వ్యాలిడ్ చెల్లకుండా పోయినాయి అంటే దీన్ని బట్టి కూడా గెలిపోవటంలో అటు ఇటు అయిపోతుంది, తారుమారు అయితే అని చెప్పుకోవచ్చు. అట్లా ఈ విధంగా చూసుకుంటే ఈ గెలుపొందినట్టు అభ్యర్థికి లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లు రావాలంటే ఇప్పుడు ఈయనకు తీన్మార్ మల్లన్నకు లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది వందల పదమూడు వస్తే ఇంకా ఈయనకు ఎన్ని రావాలంటే ముప్పై రెండు వేల రెండు వందల ఎనభై రెండు ఓట్లు ఇంకా అవసరం పడుతుంది అన్నట్టు. రెండో ప్రా మొదటి ప్రాధాన్యత ఓట్లలో రెండో స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి రాకేష్ రెడ్డి, ఈయనకు లక్ష నాలుగు వేల రెండు వందల ఎనభై నాలుగు ఎనభై ఎనిమిది వస్తే ఈయనకి ఎన్ని రావాల్సి వస్తుందంటే సుమారు యాభై వేల యాభై వేల ఎనిమిది వందల ఎనిమిది వందల నలభై రెండు ఎంత ఉంటాయి చిల్లర, ఎనిమిది వందల యాభై వేలకు ఆ విధంగా రావాల్సి వస్తుంటుంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే వీళ్ళిద్దరు ఇట్లా వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారు? ఒక ఇందులో కూడా లాజిక్ ఉంటుంది. అందరూ ఏమనుకుంటారు అంటే తీన్మార్ మల్లన్న గెలిచేటానికి అవకాశాలు ఉంటుంది అనుకుంటారు, గెలవచ్చు కూడా వాస్తవం. కాకపోతే ఎందుకంటే నేను మొదటి ప్రాధాన్యత ఓట్లు వచ్చినాయి కాబట్టి. కానీ ఈయన కూడా గెలుపొందొచ్చు రెండో ప్రాధాన్యత ఓట్లతోటి. అదెట్లా లాజిక్ అంటే ఈ యాభై వేల ఓట్లలో ఎలిమినేట్ అయినటువంటి ఓట్లు అందరూ రాకేష్ రెడ్డికి ఓటేస్తే రాకేష్ రెడ్డి కూడా గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయనకి యాభై వేల ఓట్లలో ఇప్పుడు ఎగ్జాంపుల్ అశోక్ సార్ ఎలిమినేట్ అవుతారు. అశోక్ సార్ మొదటి ప్రాధాన్యత వేసి ఎక్కువ ఓటర్లు రెండో ప్రాధాన్యత రాకేష్ రెడ్డికి వేస్తే, అదేవిధంగా ఆ తర్వాత ఎలిమినేట్ అంటే ప్రేమేందర్ రెడ్డి ఈయనకు వేసినట్టుగా ఓట్లు ఒకటేసేసి రెండో ప్రాధాన్యత రాకేష్ రెడ్డికి ఎక్కువ ఓట్లు వస్తే ఈ విధంగా ఈయన ముందుకు వెళ్ళిపోతారు. ఎవరు? రాకేష్ రెడ్డి. రాకేష్ రెడ్డి కావచ్చు, ఎక్స్ వై జెడ్ ఎవరైనా కావచ్చు. ఆ విధంగా ఈయన ముందుకు వచ్చేస్తారు. ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్కి వస్తారు. ఈయన ఏం చేస్తారు? ఆ ప్లేస్కి పోతారు. ఆ ప్లేస్కి పోయినప్పుడు ఆ తర్వాత ఈ ప్లేస్లో మొదటి ప్రాధాన్యత ఓట్లలో ఎవరైతే ముందు అంటే ఓవరాల్గా లాస్ట్కు చూస్తే ఎవరైతే ఉంటారో అన్ని బొడగుళ్ళలో రెండు ఎంటికలు ఉన్నోడే ఆ మొగోడు అన్నట్టు ఎక్కువ ఇక్కడ చూస్తే ఎవరైతే ముందు ఉంటారో వాళ్ళకేం చేస్తారంటే ఈ రెండో స్థానంలో ఉన్నట్టు ఓట్లు కూడా వీళ్ళకే కలుపుతారు అన్నట్టు. అధికారులకు ఎంతసేపటికి ఒకరిని గెలిపియాలంటే ఏం చేయాలంటే మ్యాజిక్ ఫిగర్ దాటియాలి.
అట్లా ఒక వ్యక్తిని గెలవాలంటే ఈ ఇన్ని ఓట్లు చేరుకోవాలి వాళ్ళు. ఇన్ని ఓట్లు చేరుకోవాలంటే లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లు వచ్చేంత వరకు లెక్క పెడుతూనే ఉంటారు ఇక. అది ఎన్ని రోజులైనా కానీ, ఎందుకంటే ఇప్పటికే నాలుగు రోజులు అయింది, ఐదు రోజులు నాలుగు రోజులు ఐదు రోజులు ఒక్క అభ్యర్థి ఒక్క ఎమ్మెల్సీ ఎన్నికలు కౌంట్ చేయడానికి అక్కడ ఎస్పీ, డిఎస్పీ, సిఐలు, ఎస్ఐలు, ఓ పెద్ద పహారా మొత్తం దుప్పలపల్లి, నల్గొండలో దుప్పలపల్లి మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, ఆ రూట్లో బస్సులు కనీసం ఎవరిని పోనీయట్లేరు, సైకిల్ వాడిని కూడా పోనీయట్లేరు. అలాంటి సెక్యూరిటీ, భద్రత, ఆర్ఓలు, రిటర్నింగ్ ఆఫీసర్లు, అన్ని జిల్లాలు ఇప్పుడున్నట్టుగా జిల్లాలు అన్ని జిల్లాల నుండి జాయింట్ కలెక్టర్లు, అడిషనల్ కలెక్టర్లు అక్కడే ఉన్నారు. ఇంత పరిస్థితి, ఇంత వ్యవస్థ చేసి గీ ఓట్లని లక్ష యాభై ఐదు వేల తొంభై ఐదు ఓట్లని తీసుకురావడానికి అహర్నిశలు కష్టపడుతున్నారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇది ప్రక్రియ ఇలా ఉంటుందని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇందులో ఉన్నట్టుగా లాజిక్ ఏంటంటే చెల్లిన ఓట్లను మాత్రం చెల్లిన ఓట్లకి వెళ్ళి యాభై శాతము ప్లస్ యాభై శాతము ప్లస్ ఒక ఓటు ఎక్కువ రావాలి. ఇది సిస్టమ్ అన్నట్టు. ఒక ఓటు ఎక్కువ రావాలి, యాభై శాతం ఓటు రావాలి, లాస్ట్కి ఒక ఓటు ఎక్కువ ఉంటే అప్పుడు ఆయన్ని అభ్యర్థిగా డిక్లేర్ చేస్తారు అన్నట్టు. ఈ విధంగా రాజకీయ పార్టీలు కూడా రకరకాల ప్రలోభాలు పెట్టి ఓట్లు వేయించుకునే పరిస్థితి కనిపించింది. ఎన్నికల సరళి ఈ విధంగా ఉంటుంది. ఓటర్లు కూడా రకరకాల, కొంతమంది అయితే బూతులు కూడా రాశారు ఆ అభ్యర్థి పక్కన తిప్పేసి. విచిత్రం ఏంటంటే బ్యాలెట్ పేపరు ఎట్లుంటుందంటే ఇట్లా బ్యాలెట్ పేపర్ ఉంటే, ఎగ్జాంపుల్ ఇది ఒక బ్యాలెట్ పేపర్ అనుకుంటే వాళ్ళు ఏం చేస్తారంటే మలిసిస్తారు ఇట్లా అధికారులు. వాళ్ళు ఇట్లా మలిసిస్తే వాళ్ళు తిప్పేయాలి కదా. ఇప్పుడు మలిసిస్తారు, ఇట్లా మలిసిస్తాడు, మలిసిస్తే అల్లకు పోయి ఇట్లా ఓపెన్ చేసేసి అందులో అందరూ చూసుకొని అందులో వేయాలి కదా. వాళ్ళు ఏం చేసారంటే ఇట్లా మలిసిస్తారు కదా, ఈడ ఇచ్చిన కాడనే పేరు రాశారు, పలానోడికి ఒకటి, ఈయనే పేరు రాసి ఈయనే ఒకటి వేసేసి వెళ్ళిపోయారు. కొంతమంది కొంతమంది ఏంటంటే బీజేపీ అని రాసిపోయారు, కొంతమంది బీఆర్ఎస్ రాసిపోయారు, కొంతమంది కాంగ్రెస్ అని రాసిపోయారు. అంటే అది ఇప్పి అందులో అభ్యర్థుల ఫోటోలు అందులో ఉంటాయని కూడా తెలియదు కొంతమందికి. ఓహో వాళ్ళు ఎంటీ పేపర్ ఇస్తారేమో మనమే రాయాలేమో అనుకున్నారు. అట్లాంటి ఓటర్లు కూడా గమ్మత్తుగా కనిపించారు అన్నట్టు. బయటంగా ఒకటి సిగ్నేచర్ బయటంగా కూడా పేరు రాసిపోతారు, వాడు వాని వాని పేరు, ఓటర్ పేరు. అది చెల్లదు. ఎందుకంటే విషయం ఏంటంటే బ్యాలెట్ పేపర్ మీద ఏ అక్షరం కనపడకూడదు. ఎలక్షన్ కమిషన్ ప్రింట్ చేసిన అక్షరాలు మినహా ఒక అంకెలు మాత్రమే కనపడాలి. ఆ అంకెలు కూడా వ్యాలిడ్ అంకెలు కనపడాలి. ఈసారి ఎలక్షన్ కమిషన్ ఏం చేసిందంటే రోమన్ అంకెలకు కూడా చెల్లుబాటు అయ్యేటానికి అవకాశాలు కల్పించింది. ఇట్లా రోమన్ అంకెలు ఇట్లా వేస్తే కూడా వ్యాలిడ్ అని చెప్పారు. కొంతమంది రోమన్ అంకెలు వేసి ఇట్లా గ్రౌండ్లు పెడతారు, ఇట్లా రౌండ్లు పెట్టి మళ్ళీ టిక్కులు కొడతారు. ఎందుకంటే మళ్ళీ అది మళ్ళీ నేను మళ్ళీ గుర్తుపడతారో గుర్తుపడతారో అనుకోరు. అసలు సింపుల్గా ఓటేయొచ్చు. ఇది ఒకటి రెండు అనేది ఒకటి, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇట్లా ఒకటి వేయాలి, ఇట్లా రెండు వేయాలి, సింపుల్ అంతే. తెలుగు అక్షరాలైనా ఇంగ్లీష్ అక్షరాలైనా. ఒకళ్ళు గమ్మత్తుగా ఏంటంటే కొంతమంది యువతలంగా సున్నాలు పెడతారు, యువతలంగా యువతలంగా సున్నాలు పెట్టి ఇట్లా రెండు వేస్తారు. ఇంకొకటి ఏంటంటే ఒకడు కొంతమంది మీద అయితే గమ్మతి అసలు మనసులో మొఖాల మీద ఓట్లు వేసారు ఇట్లా.
మొఖాల మీద ఒకటి ఇట్లా రెండు లేదంటే ఇట్లా మూడు అని మొఖాల మీద వేసారు సందర్భాలు కూడా ఉన్నాయి. ఆడ బాక్స్ ఎందుకు ఇచ్చారు మరి? అలా మొఖాల మీద ఏమని చెప్తే అయిపోయావు కదా, అట్లా పక్కన బాక్స్ వేస్తే అయిపోయేది. ఈ విధంగా ఓటర్లు ఎందుకు ఇదంతా చెప్పాల్సి వచ్చింది? బాధాకరమైన విషయం ఏంటంటే గ్రాడ్యుయేట్లు ముందు డబ్బు తీసుకోవడం తప్పు, బాధాకరమైన విషయం. రాజకీయ పార్టీల దగ్గర డబ్బులు తీసుకోవడం తప్పు, సరే ఇక వాళ్ళు ఏమో కానీ ఆ తర్వాత ఓట్లు వేసిన విషయంలో కూడా ఈ విధంగా ఇది చెల్లని ఓట్లు వేయడం చాలా బాధాకరం. ఒక్కొక్కరు సిగ్నేచర్లు పెట్టడం రకరకాలు చేశారు. చెల్లని ఓట్లని ఎక్కువగా ఓట్లు నమోదు చేయడం కూడా బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే భవిష్యత్తులో ఎప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినా ఈ విధంగా ఓట్లు చెల్లకుండా మంచి ప్రతి ఒక్క గ్రాడ్యుయేటు మంచిగా మనసు పెట్టి ఓటేసి మంచి నిజాయితీ దాంతోపాటు దమ్మున్నటువంటి అభ్యర్థుల్ని గెలిపించాలి. ఎందుకంటే ప్రజాస్వామ్య గ్రాడ్యుయేట్ తరఫున ఒకరు మాట్లాడేటానికి అవకాశం కూడా కల్పించే విధంగా ఎన్నికలు జరిగి ఉంటే బాగుండని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఎన్నికల ప్రక్రియ సజావుగా జరిగింది. అలాగే ఎవరో ఒకరు ప్రకటిస్తారు, ఎవరు ప్రకటించినా కానీ పెద్ద తేడా లేదు. నైంటీ నైన్ పర్సెంట్ ఆ ఇద్దరు అభ్యర్థులకే ఎవరో ఒకరు గెలుస్తాయి. కానీ అశోక్ సార్ మాత్రం అసలు ముచ్చెమటలు పట్టించారు. నికార్సైన ఓట్లు ఇవన్నీ, ఈ ముప్పై వేల ఓట్లు నికార్సైన ఓట్లు, ఏ ఒక్క రూపాయి ఇవ్వకుండా వేసినట్టు ఓట్లు. విషయం ఏంటంటే ఎంత చెప్పినా అశోక్ సారు ఎంత ఎదురుపడి చెప్పినా, ఉరుకురికి చెప్పినా, ఏమంటారు కాలుకు బల్పం బల్పు కట్టుకొని ఊరూరు తిరిగి చెప్పినా కానీ ఇంతమంది చెప్పలేడు. ఏది ముప్పై వేల మంది చెప్పలేరు, ఏ అభ్యర్థి చెప్పలేడు. ఏ అభ్యర్థి ఆరు నెలల ముందు నుంచి పాదయాత్ర మొదలు పెట్టి చెప్పినా ఈ టోటల్ ఓట్లకు చెప్పలేరు, నాలుగు లక్షల అరవై మూడు వేల ఓట్లకు చెప్పలేరు. అయినప్పటికీ వీళ్ళు ఇంత ఓట్లు ఏటా ఇంకా ఓటు రావాల్సిందే. Group one mains exam, prelims exam ఉండటం, దాంతోపాటు గ్రూప్ టూ ఎగ్జామ్, ఇవన్నీ పైప్ లైన్లు ఉన్నాయి. దానికోసం ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు బయటికి రాకపోవడంతో ఓటింగ్ పర్సెంటేజ్ తగ్గింది. దాంతోపాటు ఇలాంటి అశోక్ సార్ లాంటి అశోక్ సార్కు ఓటు తక్కువ రావడం కూడా అవి కూడా రీజన్. లేదంటే అరవై డెబ్బై వేల ఓట్లు మొదటి ప్రాంత ఓట్లు వస్తే, మొదటి ప్రాంత ఓట్లు కనుక డెబ్బై వేలు అశోక్ సార్కు దాటి ఉంటే ఏ ఖచ్చితంగా గెలుపు ఆయనదే. ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ రాకేష్ తీర్మానానికి ఒకటేసి అశోక్ సార్ రెండు వేసారు, రాకేష్ రెడ్డికి ఒకటేసి అశోక్ సార్ రెండు వేసారు, ప్రేమేందర్ రెడ్డికి ఒకటేసి అశోక్ సార్ రెండు వేసారు, ఎక్స్ వై జెడ్ స్వతంత్ర అభ్యర్థులకు ఒకటేసి అశోక్ సార్ రెండు వేసారు. ఏ పెట్టే ఇప్పినా ఏ పేపర్ ఇప్పినా కానీ అశోక్ సార్కు రెండో ప్రాధాన్యత కనపడ్డది. ఎందుకంటే కౌంటింగ్ ప్రక్రియలో మేము ఉన్నాం కాబట్టి చూసినాం కాబట్టి చెప్తున్నాం. అంటే రెండో ప్రాధాన్యత ఓట్లు లక్షకు పైచిలకు కూడా ఉండేట్టుకు ఆస్కారం ఉంది. ఆ విధంగా ఈ యొక్క అరవై వేలు తోడై ఉంటే, ఎందుకంటే మన ఎవరు గెలవాలన్నా లక్ష యాభై ఐదు వేలు సొపోని లక్ష అరవై వేలు ఈ విధంగా ఉన్నప్పటికీ కూడా ఎంత చేసినా కానీ అది వచ్చేట్టుకు ఆస్కారం ఉండే. ఇట్లా ఇది జరిగింది. ఎన్నికల ఎన్నికల ప్రక్రియ అలా ఉంది, ఓటింగ్ సరళి ఈ విధంగా ఉంది. మొత్తానికి ఎమ్మెల్సీ ఎన్నికల్లో విచక్ష విలక్షణంగా కనిపించింది. మళ్ళీసారికైనా కానీ మంచి అభ్యర్థిని ఎన్నుకొని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిస్తారని ఆశిద్దాం.